హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ ఒక చిన్న మినీ వ్లాగ్ అండి. ఇది వచ్చేసి sadum ayyappa swamy temple అండి. మనకి చిత్తూరు జిల్లాలో ఉంది. ఇదైతే ఎవరైనా సరే sabarimala కి వెళ్ళలేరు, కేరళకి అంత దూరము అనుకున్న వాళ్ళకి ఇదైతే చాలా మంచి లొకేషన్ అండి. సేమ్ టు సేమ్ అక్కడ ఎలా చేస్తారో ఆ స్వామివారికి సేమ్ అలాగే ప్రతిష్ఠించారనమాట. పూజ టైం కూడాను సేమ్ అదే టైమే అనమాట. వాళ్ళన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారండి. ఇక్కడైతే లొకేషన్ ఎక్సలెంట్ అండి. మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సేమ్ అదే టైమింగ్స్లోనే చేస్తారు. చిత్తూరు జిల్లాలో సదుం అనే ప్లేస్ అనమాట. అక్కడ నుంచి కొంచెం ఎర్రవారిపల్లె, సదుం నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉందండి ఎర్రవారిపల్లె అని, అక్కడ ఉందన్నమాట. చాలా ఎకరాల్లో ఉందండి ఇది. ఇక్కడే మనకి సపరేట్గా స్వామివారికి మనకి కొందరు అంత దూరం నుంచి రాలేననే వారు అక్కడే ఉండడానికి పెద్ద హాల్స్ కూడా ఉన్నాయండి. అక్కడే ప్రే చేసుకుని అక్కడే ఉండొచ్చు కూడాను. ఇక్కడే మనకి కోనేరు కూడా ఉందండి. డైలీ మనకి అక్కడే మునిగి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఉంది. తర్వాత అదేవిధంగా ఈవినింగ్ వచ్చేసి మనకి ఫైవ్ థర్టీ నుంచి నైట్ నైన్ వరకు కూడా స్వామివారి దర్శనం అనేది ఉందండి. మనకి ఆ టెంపుల్కి వెళ్ళిన ఫీలింగే వస్తుంది. సేమ్ అక్కడ మాదిరి idumudi కట్టుకుని లక్షణంగా వెళ్ళేసి దేవుని దర్శనం చేసుకుని రావచ్చండి. చూస్తే మీకు పదినెట్టాముడి మెట్లు కానీ అన్నీ కూడాను సేమ్ అదే విధంగానే పెట్టున్నారండి. మాకైతే సేమ్ అక్కడికి వెళ్ళిన ఫీలింగే కనిపించింది. ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైము దర్శనం కూడా నేను త్రీ టైమ్స్ వెళ్ళాను, చెప్తే నమ్మరు. అంత బాగా ఉందండి, ఫ్రీగా ఉంది వెళ్ళడానికి కూడాను. మరి ఎక్కువ అయితే రష్ ఉండదు. మీకు అన్నదానం కానీ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. పూజ చేసుకోవడానికి అక్కడ హోమాలకు కానీ అన్నీ పెట్టున్నారు. మనకి idumudi కట్టుకుని ఎట్లా వెళ్తామో సేమ్ అదే మాదిరి అండి. లొకేషన్ అయితే పక్కన మీరు చూడొచ్చు. మెయిన్ టెంపుల్ వచ్చేసి చిన్న పక్కన ఇమేజ్ పెట్టేశానండి. ఇది పక్కన వచ్చేసి గుడి సర్కిల్ అంతా ఉంది. చాలా పెద్దదండి. లక్షణంగా వెళ్ళి క్షేమంగా చూసుకుని రావచ్చు. అక్కడికి వెళ్ళలేని వాళ్ళకి ఇది మంచి బెస్ట్ ఆప్షన్ అండి. మనకి చిత్తూరు నుంచి ఒక యాభై ఆరు కిలోమీటర్లు అండి. తిరుపతి నుంచి అయితే ఒక అరవై ఏడు కిలోమీటర్లు పడుతుంది. మంచి లొకేషన్ అండి. ఒకసారి చూడండి. ఇక్కడే కోనేరు కూడా ఉంది. స్టెప్స్ కూడాను పక్కన ఫోటో పెట్టాను కదండి. అలాగే దగ్గర ఎక్కువ టైం కూడా తీసుకోదండి. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనకి దర్శనం అనేది కంప్లీట్ అయిపోతుంది. రష్ ఎక్కువ ఉండదు. మా ఆయన మా మామయ్య ఇద్దరు స్వాములు కూడాను అక్కడే నదిలోనే స్నానం చేసి తర్వాత ఇడుముడికి దర్శనానికి బయలుదేరినామండి. ఇదే అండి స్వామివారిది సదుంలోని అయ్యప్ప స్వామి టెంపుల్. ఎవరికైనా సరే వీలైతే దర్శనం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ కేరళకు వెళ్ళలేము ఎన్ని టైమ్స్లోనా కూడాను. ఇదైతే చాలా మంచిదండి. ఒకసారి విజిట్ చేసి చూడండి. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇదండి మెయిన్ దర్శనం చేసేటప్పుడు ఎక్కువ వీడియో తీద్దానని ఫోటో తీసాను అంతే.